పేద వెనుకబడిన వర్గాలను ఆర్థిక వ్యవస్థలో అంతర్భాగం చేసే ప్రధాన లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2014లో అధికారంలోకి వచ్చిన ఏడాదే ఇదే రోజున పీఎం జన్ ధన్ యోజన అనే బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేశవ్యాప్తంగా కోట్లాది మందికి బ్యాంకింగ్ సేవలను అందుబాటులోకి తీసుకురావడంలో విప్లవాత్మక పాత్ర పోషించిన ఈ పథకం నేటితో 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. సమ్మిళిత అర్థవ్యవస్థలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన జన్ధన్ యోజనపై మరిన్ని వివరాలను చూద్దాం.
సమ్మిళిత ఆర్థిక వృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం జన్ధన్ యోజనకు శ్రీకారం చుట్టింది. 2014 ఆగస్టు 28న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ పథకాన్ని ప్రారంభించారు. బ్యాంకు సేవలు అందని వారికి, వెనుకబడిన వర్గాలకు దీని ద్వారా బీమా, పెన్షన్ సదుపాయాలు కల్పించాలని, లోన్ సేవలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా ఈ ఖాతాలు తీసుకువచ్చింది. ఈ పథకం ప్రారంభించి 10 ఏళ్లు పూర్తవుతోంది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. జన్ధన్ యోజన పథకం విజయవంతం కావడానికి కృషి చేసిన లబ్ధిదారులందరికీ అభినందనలు తెలిపారు. జన్ధన్ యోజన కోట్లాది మందిని ఆర్థిక వ్యవస్థలోకి తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషించిందన్నారు. ముఖ్యంగా మహిళలు, యువత, అణగారిన వర్గాలకు గౌరవాన్ని అందించడంలో జన్ధన్ యోజన పథకం ప్రధానమైందన్నారు. ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద 2015 మార్చిలో 14.72 అకౌంట్లు ఉండగా అది 2024 ఆగస్టు 14వ తేదీ నాటికి 53.13 కోట్లకు చేరుకున్నట్లుగా గణాంకాలు చెబుతున్నాయి. ఈ అకౌంట్ల కింద మొత్తం డిపాజిట్లు సైతం గణనీయంగా పెరిగాయి. జన్ధన్ ఖాతాల్లో 2015 మార్చి నెలలో 15,670 కోట్లుండగా అది 2024 ఆగస్టు 14 నాటికి 2.31 లక్షల కోట్లకు చేరుకోవడం గమనార్హం. ఖాతాలు 3.6 రెట్లు పెరగడంతో పాటు డిపాజిట్లు 15 రెట్లు పెరగటం విశేషం. ఈ ఏడాది ఆగస్టు 14 నాటికి ప్రతి ఖాతాలో సగటు డిపాజిట్ 4,352 రూపాయలుగా ఉంది. 2015 ఆగస్టుతో పోలిస్తే ఒక్కో ఖాతాలో సగటు డిపాజిట్ 4 రెట్లు పెరిగింది. జన్ధన్ అకౌంట్ తెరిచేందుకు నిర్వహణకు ఎలాంటి రుసుములు చెల్లించాల్సిన అవసరం లేదు. అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ లేకపోయినా ఛార్జీలు ఉండవు. ఈ ఖాతాల ద్వారా 2 లక్షల రూపాయలు ప్రమాద బీమా ఉంటుంది. అలాగే ఉచిత రూపే డెబిట్ కార్డును సైతం అందిస్తారు. ఇప్పటి వరకు జన్ధన్ యోజన కింద ఓపెన్ చేసిన అకౌంట్లలో 66.6% గ్రామీణ, చిన్న పట్టణాల్లోని ప్రజలకు చెందినవే ఉండటం గమనార్హం. మొత్తం 53.13 కోట్ల అకౌంట్లలో 29.56 కోట్ల ఖాతాలు మహిళలవే ఉన్నాయి. మరోవైపు దేశంలోని బ్యాంకుల్లో సాధారణ సేవింగ్ బ్యాంక్ అకౌంట్లు సైతం పెద్ద సంఖ్యలో తెరుస్తున్నారు.
బ్యాంకులు తీసుకువస్తున్న కొత్త చర్యలు, ఈకేవైసీ, వీడియో కేవైసీ వంటివి అకౌంట్ ఓపెనింగ్ ప్రాసెస్ను పేపర్లెస్గా మారుస్తున్నాయి. బ్యాంకు బ్రాంచులకు వెళ్లకుండా ఆన్లైన్ ద్వారా అకౌంట్ తెరిచేందుకు ఉపకరిస్తున్నాయి. PMJDY కింద 36.06 కోట్లకు పైగా రూపే డెబిట్ కార్డులు జారీ అయ్యాయి. 89.67 లక్షల POS యంత్రాలు ఏర్పాటయ్యాయి. UPI వంటి మొబైల్ ఆధారిత చెల్లింపు వ్యవస్థలను ప్రవేశపెట్టడం ద్వారా మొత్తం డిజిటల్ లావాదేవీల సంఖ్య 2018-19 ఆర్థిక సంవత్సరంలో 2,338 కోట్ల నుంచి 2023-24 ఆర్థిక సంవత్సరంలో 16,443 కోట్లకు పెరిగింది. మొత్తం UPI ఆర్థిక లావాదేవీల సంఖ్య 2018-19 ఆర్థిక సంవత్సరంలో 535 కోట్ల నుంచి 2023-24 ఆర్థిక సంవత్సరంలో 13,113 కోట్లకు పెరిగింది. అదేవిధంగా POS ఈ కామర్స్లో రూపే కార్డు లావాదేవీల మొత్తం సంఖ్య 2017-18 ఆర్థిక సంవత్సరంలో 67 కోట్ల నుంచి 2023-24 ఆర్థిక సంవత్సరంలో 96.78 కోట్లకు పెరిగింది. ఈ పథక నిర్దేశిక విధానాన్ని, నియంత్రణ సహకారాన్ని, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యాలను, బయోమెట్రిక్ గుర్తింపు కోసం ఆధార్ వంటి డిజిటల్ ప్రజా సదుపాయాల ప్రాధాన్యాన్ని స్పష్టం చేస్తోంది. 10వ వార్షికోత్సవం సందర్భంగా విలేకరులతో మాట్లాడారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద కొత్తగా 3 కోట్ల అకౌంట్లు తెరిచే అవకాశం ఉందని వెల్లడించారు. ప్రధానమంత్రి జన్ధన్ యోజన అణగారిన వర్గాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. గతంలో బ్యాంకింగ్ సేవలు పొందని వారికి బ్యాంకు ఖాతాలు, చిన్న పొదుపు పథకాలు, బీమా, రుణం సహా సార్వత్రిక తక్కువ వ్యయంతో కూడిన ఆర్థిక సేవలను అందించడం ద్వారా ప్రధానమంత్రి జన్ధన్ యోజన గత దశాబ్దంలో దేశ బ్యాంకింగ్ ఆర్థిక ముఖచిత్రాన్ని మార్చిందని చెప్పారు. జన్ధన్ ఖాతాలను తెరవటం ద్వారా 53 కోట్ల మందిని అధికారిక బ్యాంకింగ్ వ్యవస్థలోకి తీసుకురావటం ఈ కార్యక్రమం సాధించిన విజయానికి నిదర్శనమని తెలిపారు. ఈ బ్యాంకు ఖాతాల్లో 2.3 లక్షల కోట్ల నిల్వలు ఉన్నాయని, ఫలితంగా 36 కోట్లకు పైగా ఉచిత రూపే కార్డులు జారీ అయ్యాయని చెప్పారు. 2 లక్షల ప్రమాద బీమా కవరేజీని అందిస్తోందని, గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాల్లో 67% ఖాతాలు తెరవగా వారిలో 55% మహిళలే కావటం హర్షణీయమని కేంద్ర